నమస్తే, BTV7 news కు స్వాగతం. నేను మీ సోని. వార్త వివరాల్లోకి వెళ్తే, GST తగ్గించడం ఒక బీజేపీ ప్రభుత్వం వల్లే సాధ్యమని బీజేపీ రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు రెడ్డి శాంతి విజయనగరంలో మీడియా సమావేశంలో మాట్లాడారు.
తరాలుగా GST అనేది పెడితే ఏమైపోతుందో అని దేశంలో అందరూ కూడా అనుకోవటం జరిగింది. అటువంటి దాని దగ్గర నుంచి ధరలన్నింటినీ కూడా క్రమబద్ధీకరించి ఇవాళ ఒకటే స్లాబ్లోకి తీసుకురావటం ఏదైతే ఉందో నిజంగా చాలా ఆనందదాయకం. ఈ విధంగా ఈ సందర్భంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మొన్న ఒక మాట చెప్పడం జరిగింది, విదేశీ మోజుని మనందరం కూడా తగ్గించుకోవాలి. ఇవాళ ట్రంప్ వేస్తున్న వేషాలన్నీ కూడా మనం చూస్తున్నాం. మనందరం కూడా విదేశీ మోజుని తగ్గించుకొని స్వదేశీ వస్తువుల్ని వినియోగించి మన దేశం యొక్క ఆర్థిక ప్రగతిని సాధించడంలో మనందరం కూడా దేశ పౌరులుగా మనందరం కూడా ముందు ఉండాలి అని చెప్పి స్వదేశీ వస్తువుల్నే వినియోగించాలి అని చెప్పి ఇవాళ మా అధ్యక్షులు రాజేష్ వర్మ గారి ఆధ్వర్యంలో విజయనగరంలో మేము కోట నుంచి గంట స్తంభం వరకు కూడా ర్యాలీని నిర్వహించడం జరుగుతుంది. ప్రజలందరూ కూడా దీని మీద అవేర్నెస్ తెచ్చుకొని GST reforms మీ అందరూ కూడా ఉపయోగించుకోవాలని చెప్పి మేము అందరం కూడా మిమ్మల్ని కోరుకుంటున్నాం.
భారత్.